లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందడానికి Studio One Plus WhatsApp channel ని ఫాలో అవ్వండి. లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.
రీసెంట్గా చిన్న సినిమాగా వచ్చి సంచలన విజయం సాధించిన cinema court. Natural star Nani నిర్మించిన ఈ యూత్ఫుల్ లవ్ స్టోరీలో హర్ష రోషన్, శ్రీదేవి జంటగా నటించారు. అలాగే priyadarshi, శివాజీ, రోహిణి, హర్షవర్ధన్ కీలక పాత్రలు అయితే పోషించారు. మొదటి సినిమాతోనే సూపర్ హిట్ అందుకోవాలంటే చాలా అదృష్టం ఉండాలి. అందరికీ ఈ రికార్డ్ అయితే సాధ్యం కాదు. అయితే మొదటి సినిమాతోనే బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది కోర్టు సినిమా హీరోయిన్ శ్రీదేవి అప్పాల. కాకినాడకు చెందిన ఈ అమ్మాయి సోషల్ మీడియాలో రీల్స్తో బాగా ఫేమస్ అయింది. ఈ క్రమంలోనే కోర్టు సినిమాలో హీరోయిన్గా ఛాన్స్ దక్కించుకుంది. అంతేకాదండోయ్, ఏకంగా డెబ్యూతోనే బ్లాక్ బస్టర్ సినిమాను ఖాతాలో వేసుకుంది. మరి మార్చి పద్నాలుగున విడుదలైన ఈ మూవీ ఏకంగా అరవై ఆరు కోట్లకు పైగా వసూలు చేసిందట. కోర్టు సినిమా విజయంతో తెగ ఆనందపడిపోతుంది నటి శ్రీదేవి. మరి ఈ క్రమంలోనే కోనసీమ తిరుమలగా పిలుచుకునే వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళింది అందాల తార. అక్కడ స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకుంది. ఈ సందర్భంగా మాట్లాడుతూ వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడితో తనకున్న అనుబంధాన్ని, సినిమా ఛాన్స్ రావాలని వాడపల్లి వెంకటేశ్వర స్వామిని కోరుకున్నాను. ఇందుకోసం ఏడు వారాల పాటు ఆలయానికి వస్తానని మొక్కుకున్నాను. కానీ దేవుడు నా మొర ఆలకించి రెండో వారానికే నాకు కోర్ట్ సినిమా ఆఫర్ వచ్చింది. సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఇప్పుడు ఏడు వారాలు పూర్తయ్యాయి. ఒక పూజ చేయించుకునేందుకు ఆలయానికి వచ్చాను. ఇక్కడ మనం ఏం అనుకున్నా నెరవేరుతుంది. నాకు చాలా మంచి జరిగింది. నేను కోరుకున్నవన్నీ జరిగాయని చెప్పుకొచ్చింది శ్రీదేవి. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఇంతకు శ్రీదేవి చెప్పిన ఆలయం ఎక్కడుందో తెలుసా? ఆంధ్రప్రదేశ్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఆత్రేయపురం మండలంలోని వాడపల్లిలో ఈ గుడి ఉంది. ఇక కోర్టు సినిమా విషయానికి వస్తే ఈ మూవీతోనే రామ్ జగదీష్ డైరెక్టర్గా ఇండస్ట్రీకి పరిచయం అయ్యాడు. నాని సమర్పణలో అతడి అక్క ప్రశాంతి తిపిర్నేని నిర్మించింది. విజయ్ బుల్గనిన్ ఈ సినిమాకు సంగీతం అందించారు. ప్రస్తుతం ఈ సినిమాకు ఓటీటీలో సూపర్ రెస్పాన్స్ అయితే వస్తుంది.